Hello friends, welcome to my channel Antharaju's Kitchen and Tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ మంచి healthy recipe అండి. అదే nuvvula laddu లేదా చిమిలి. ఈ హెల్దీ రెసిపీని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో త్వరగా తయారు చేసేసుకోవచ్చండి. ముందుగా ఒక కప్పు నువ్వుల్ని తీసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులో ఒక కప్పు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు సన్నటి సెగ మీద కలుపుకుంటూ దోరగా వేయించండి. మనం ఈ విధంగా వేయిస్తున్నప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉంటాయండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. నువ్వులు కాస్త ఉబ్బినట్టు కూడా కనిపిస్తాయి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వులలో ఉండే జింక్ ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే నువ్వులలో ఒమేగా 3, ఒమేగా 6, ఒమేగా 9 వంటి ఫ్యాటీ యాసిడ్స్ ఉండి జుట్టు పెరుగుదలకు సహకరిస్తుంది. నువ్వులలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే నువ్వులలో మెగ్నీషియం ఉండడం వలన ఇది క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలను కలిగి ఉంటుంది. అందువల్ల వారానికి ఒక్కసారైనా ఈ నువ్వుల ఉండను తిన్నట్లయితే క్యాన్సర్ బారిన పడకుండా ఉంటారు. నువ్వులు వేగిపోయినాయి కదండి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం పడుతుందండి ఈక్వల్ క్వాంటిటీలో. చూసారు కదండి, వేయించుకున్న తర్వాత నువ్వులు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి కనబడతాయి. వేయించుకున్న నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఒకసారి గ్రైండ్ అయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుందండి మనకి, కాస్త పొడి పొడిలాడుతూ. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుని తిరిగి మరలా రెండింటినీ కలిపి బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తే ఈ విధంగా తయారై ఉంటుందండి. ఇందులోంచి కాస్త ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాన్ని అంతటిని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని చేత్తో ఈ విధంగా నలుపుకుంటూ ప్రెస్ చేస్తూ నలుపుతూ కొంచెం స్మూత్గా తయారు చేసుకోండి. ఉండలు ఉండలుగా లేకుండా స్మూత్గా అవ్వాలి. తర్వాత దాన్ని లడ్డూలా చుట్టుకోండి.
ఈ nuvvula laddu చిన్నపిల్లలకి, మహిళలకి చాలా మంచిదండి. మహిళలు ఈ నువ్వుల లడ్డూని తీసుకోవడం వల్ల నడుముకు బలాన్ని ఇస్తుంది. ఎన్నో ఆరోగ్య ఉపయోగాలున్న ఈ నువ్వుల ఉండల్ని రోజు విడిచి రోజు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అనేక రకాల ఆయుర్వేద మందుల్లోనూ వీటిని ఉపయోగిస్తుంటారండి. ఎందుకంటే వీటిలోని మెడిసినల్ వాల్యూస్ అలాంటివి. మరి వీటిని ఈ విధంగా ఉండలు చుట్టుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో నిల్వ ఉంచినట్లయితే 10 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా నువ్వులుండల్ని ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.